Hi friends, good morning అండి అందరికీ. చూసారా, హౌస్ ఎంట్రన్స్లోని ఇలాగా మొక్కలు అయితే పెట్టారు, చాలా బాగుంది కదా. ఇప్పుడే లేచాను అనమాట నేను. చూపిస్తాను చూడండి మొత్తం అంతా ఏమున్నాయని. వదిన వాళ్ళ ఇంట్లో ఉన్నాం మేము. ఇటువైపు అంతా అరటి మొక్కలే, అరటి మొక్కలు కాదు అరటి చెట్లు. మార్నింగ్ మార్నింగే ఇది మొత్తం అంతా. ఇటు సైడ్ కూడా కొబ్బరి చెట్లు ఉన్నాయి, బాగుంది కదా. ఇదేమో జామ మొక్క. ఇంకా ఎవరు లేవలేదనమాట. మార్నింగ్ మార్నింగే నేను అత్తయ్య గారు లేచాము, మిగతా వాళ్ళందరూ కూడా పడుకునే ఉన్నారు. మా ఆయన కూడా పడుకున్నారు. మార్నింగ్ అప్పుడు 5 అలా అవుతుంది. ఆ టైంకి నేను లేస్తాను. లేచి మొత్తం అంతా బయట ఎలా ఉందా అని చూస్తున్నాను. నైట్ టైం వచ్చాను కదా, నైట్ చూడడానికి అవ్వలేదు కదా, అందుకనే మార్నింగే తొందరగా లేస్తాను. కొత్తగా కనిపిస్తుంది కదా, గొడవ పడుతుంది. కొత్త బంటి బంటి అలవాటు అయిపోద్దా? వామ్మో, ఎవరివే నువ్వు, మా ఇంటికి వచ్చావన్నట్టుంది. మా ఆయన ఇంకా పడుకునే ఉన్నారు. లైట్ వేసాను. లైట్ వేయగానే ఇంకా కళ్ళు తెరిచి పురుముకుంటున్నారు. ఇంక ఎవరైనా సరే అంతే కదా, లైట్ ఒకేసారి ఆన్ అయ్యిందంటే నిద్రమత్తులో ఉండి చిరాగ్గా ఫీల్ అవుతారు కదా. మా ఆయన కూడా లైట్ ఆఫ్ చేయనేసి అయితే చెప్తున్నారు నాతో. నేను కిటికీ నుంచి చూపిస్తున్నాను కదా, ఎండ అయితే లైట్గా వచ్చిందనమాట. ఇంకా ఫుల్గా ఎండ వచ్చే టైం అయినా సరే ఇంకా ఎవరు లేవలేదు. నేను అత్తయ్య గారు లేచాము. ఈ లోపు కుక్క అరిసింది కదా, అరుపుకు మా ఆయన కూడా అలా ఒకసారి లేచి మళ్ళీ పడుకున్నారు. తర్వాత చిన్నది లేచింది, తన డ్యూటీకి వెళ్తానని చెప్పేసి రెడీ అవడానికి. మీకు ఎంట్రన్స్లోని హౌస్ ఎలా ఉందో చూపిస్తాను రండి. ఇదేమో వచ్చి హాల్ అనమాట. హాల్ చాలా బాగుంది కదా, అందరు కూర్చొని చక్కగా మాట్లాడుకోవడానికి. ఇటు సైడ్ మొత్తం కూడా బయట తిన్నగా మనం మెట్లు ఎక్కేసి పైకి అలా ముందుకు వస్తే ఇటు మొత్తం అరటి చెట్లు ఉన్నాయి. నాకైతే చాలా నచ్చిందండి, పీస్ఫుల్గా ఉంది. బయట ఎక్కడ గోల గొడవ ఏమీ లేకుండా ఓన్లీ బర్డ్స్ సౌండ్తోనే చాలా బాగుంది క్లైమేట్ అయితే నచ్చింది.
15 minutes later.
చిన్నదిన ఫ్రెష్ అయిపోయి ఆల్రెడీ టిఫిన్ కూడా చేసేస్తుంది. తన డ్యూటీకి వెళ్ళడానికి రెడీ అయిపోతుంది తొందరగా. బాగున్నావులే ఇప్పుడు బుజ్జిగా,
ఇది కూడా వీడియోనా?
బాగా తిను.
చాలు.
ఏంటది?
దోశ. ఏ అదే చూపిస్తున్నా.
అద్దం ముందెట్టుకొని తింటున్నావు కదా వెరైటీగా.
అది అయ్యాను.
అది అసలు లేకపోతే ఇంక నిద్ర పట్టదన్నట్టు. చదువుకునేటప్పుడు అదే, పడుకునేటప్పుడు అదే,
అది ఉండాలి.
కంపల్సరీ.
వంట చేస్తారా? అక్కడ కూడా పెట్టుకుంటాను.
గదికి పట్టుకెళ్ళిపోతావా? వంట రూమ్కి తీసుకెళ్ళిపోతావా?
అంటే వంట చేసిన ఎలాగయ్యానని చూసుకున్నాను. ఆపు.
క్యూట్గా తింటున్నావు కదా.
లేట్ అయిపోయింది ఈరోజు. ఇది ఉండబో.
ఇక్కడ నుంచి చిన్నని వెళ్తారా డ్యూటీకి? ఇంకా మీ అక్కన వాళ్ళిద్దరూ వెళ్ళేసరికి సరిపోద్ది.
ఇద్దరు ఇక్కడ ఉండిపోతారా? ఇద్దరు కలిసి వెళ్తారు. నువ్వు నేనేమో యూట్యూబ్ చేసుకుందాం, సరిపోద్ది.
డ్యూటీ ఇటు సైడ్ ఏం చేసుకోవాలి? నేను ఇక్కడ ఉండిపోతే ఎలా ఉంటుంది చెప్పనా?
నువ్వు ఉంటే ఉండు ఇక్కడ అంటాడు.
నువ్వు ఉండి ఇక్కడ లాంగ్ అయిపోద్ది కదా అనేసి అంటాడు. వీళ్ళందరూ చింతపల్లి వెళ్ళిపోతున్నారంట.
అసలు.
టీవీ చూస్తున్నా.
టీవీ చూస్తున్నావా?
సాంగ్ కడిగేసాను. వెయిటింగ్ వెయిటింగ్ అయిపోయింది.
టిఫిన్ కోసమా?
అట్లేస్తుంది.
అందుకే వెళ్తున్నాను నేను కూడా. వదినా టిఫిన్ వేస్తున్నావా మా కోసం?
పిచ్చిదానిలా ఉన్నాను నన్ను తీయకే బాబు.
ఇంట్లో ఉండేటప్పుడు ఇంకెలా ఉంటారు?
ఇంట్లో ఉంటే ఎలా ఉంటారో తర్వాత కానీ
తాత్కాలికమైన పొజిషన్ ఇదే.
ఒరిజినల్ పొజిషన్ ఇది.
అదే అంటున్నాను, మ్యారేజ్ ముందు మ్యారేజ్ తర్వాత కూడా ఇదే పొజిషన్.
తప్పదు మరి ఏం చేస్తాం. వదులుతాను ఆగే.
నేను వేస్తాను అయితే.
ఎందుకు వద్దు, కూర్చో వేస్తాను. ఇంట్లోనూ చేసి ఇక్కడ చేసి మరి మేమేం చేయలే. చట్నీ చూపించాక పోయి అల్లటి పక్కన చట్నీ చూడు, అప్పటికి ఆ అన్నం వదిలేసింది మీ అత్త.
ఏది అన్నం అన్నీ వండేసిందా?
టిఫిన్ అదే చెల్లికి మరి బాక్స్ కదా,
అప్పుడే వండేసింది అంత తొందరగా?
మధ్యాహ్నం బాక్స్ కాబట్టి.
ఏంటి ములక్కాడ వంకాయ చట్నీ టిఫిన్, పల్లి చట్నీ, వైట్ రైస్. వదిన కోసం చిన్న వదిన డ్యూటీకి వెళ్ళిపోయిందని చెప్పేసి ఫాస్ట్గా కుక్ చేస్తుంది అత్తయ్య. ఇది వచ్చేసి వదిన వాళ్ళ రూమ్. చిన్నది ఉంది, పెద్దది ఉంది. Hi hi. అత్తమ్మ మొత్తం అంతా తడిగుడ్డ పెడుతుంది. మా ఆయన టేస్ట్ చేస్తున్నా.
బాగుందా? ఓకే ఓకే, కలర్ఫుల్గా ఉంది. మావయ్య గారు నైట్ డ్యూటీకి వెళ్ళారనమాట, మార్నింగ్ వచ్చారు. మావయ్య గారు ఇటు చూడండి,
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పండి మావయ్య.
మాకు అందరం బాగా డ్యాన్స్లు ఏమన్నా ఏం అడ్డు చెప్పరు.
టీవీ చూసుకుంటూ హాల్లో కూర్చొని మావయ్య మా ఆయన అయితే టిఫిన్ తింటున్నారు. వదిన అయితే లోపల దోశలు వేస్తుంది, అత్తయ్య ఏమని వచ్చి లోపల బయట అంతా కూడా తడిగుడ్డలు పెడుతుంది అనమాట. తర్వాత నాకు కూడా టిఫిన్ తినమని చెప్పేసి వదిన అయితే వేస్తుంది అనమాట. నేను కూడా టిఫిన్ తినేస్తున్నాను. తర్వాత వదిన కూడా తినేసింది టిఫిన్. అత్తయ్య గారు మార్నింగ్ నుంచి లేచి అసలు ఏం కూడా తినలేదు, మొత్తం అన్ని పనులే చేస్తూ ఉన్నారు. ఇంకా మార్నింగ్ లేచి వదినకి క్యారేజ్ కట్టేసిన తర్వాత అంతా కూడా ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోయినాక స్నానం చేసి ఇలాగ పూజ చేసుకుంటున్నారు అత్తయ్య. పూజ చేసుకున్న తర్వాత తింటాను అనేసి అయితే చెప్తున్నారు. పూజ చేసుకున్న తర్వాత దోశ అయితే వేసుకున్నారు అత్తయ్య గారు. వేసుకొని టీవీ చూస్తూ అత్తయ్య గారు కూడా తింటున్నారు అనమాట. తినేసిన తర్వాత మేము కూడా అత్తయ్య గారితోనే అలాగా మాట్లాడాం కాసేపు. కాసేపు మాట్లాడుతుంటే అత్తయ్య గారు కూడా మాట్లాడుతూ టీవీ చూసుకుంటూ చక్కగా తినేశారు. ఇంట్లో పెద్దవాళ్ళందరూ కూడా అస్సలు ఖాళీ ఉండరు కదా, ఖాళీ ఉండకుండా అలా పనులు చేస్తూనే ఉంటారు కదా. అత్తయ్య గారు చూసిన తర్వాత నాకు అప్పుడు అర్థమైంది, టిఫిన్ తినేసిన తర్వాత కాసేపు మాతో మాట్లాడతారు కదా అనుకుంటే ఇంట్లో కూరగాయలన్నీ తీసుకొచ్చి అన్ని సర్దుతున్నారు.
Much, much, much later.
Night ఇచ్చారు కదా ములుసనగలు, అవి తినుకుంటూ వీడియో అయితే అలా ఎడిట్ చేస్తున్నాను అనమాట. తర్వాత పైన టెర్రస్ పైన ఎలా ఉంటుందా అని చెప్పేసి పైకి అయితే ఎక్కుతున్నాను నేను, చూద్దాం కదా అని. పైన వచ్చేసి ఇలా ఉంది, మొక్కలు చిన్న చిన్న మొక్కలు వేసుకున్నారు, గులాబీ మొక్క. పైన చూపిస్తాను చూడండి. సరే, ఇంతకీ విలేజ్ నేమ్ ఏంటో చెప్పలేదు కదా నేను. విలేజ్ నేమ్ వచ్చేసి పరివాడ, మా ఆడపడుచు వాళ్ళ విలేజ్ పరివాడ, అనకాపల్లి దగ్గరలో. వైజాగ్కి ఇక్కడ నుంచి 40 kms, ఇక్కడ నుంచి వైజాగ్ వెళ్ళడానికి 40 km అంతే. అనకాపల్లి దగ్గరలో పరివాడ అనే విలేజ్లో ఉన్నాను నేను. బాగుంది కదా. ఇక్కడ మొత్తం కూడా అటు సైడ్ ఇటు సైడు కొబ్బరి తోట ఉంది, మొత్తం రౌండింగ్ అంతా. సరే, తర్వాత బ్యాక్ సైడ్ వచ్చేసి ఇదంతా కూడా అరటి తోట ఉంది, చూస్తున్నారు కదా. మధ్యలోనే ఇల్లు ఉంది. చాలా పీస్ఫుల్గా ఉంది, గొడవ గోల లేకుండా. మొత్తం కూడా బర్డ్స్ అలాగ సౌండ్ చేస్తుంటే అవి వినుకుంటూ ప్రశాంతంగా ఉంది ఇక్కడ. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది ఈ లొకేషన్, ఈ హౌస్ కూడా.
A few minutes later.
కిందకి వెళ్తున్నాను గోరింటాకు కోయడానికి అనేసి అత్తయ్య నేను కలిసి కిందకి వెళ్తున్నాం. స్లిప్పర్స్ పెట్టుకునే ప్లేస్ ఇదంతా. తాటికాయలు కొట్టుకున్నారా? దానిమ్మ చెట్టు, అరటి చెట్టు, ఇవన్నీ కూడా ఏం మొక్కలు, కనకాంబరాల మొక్కలు, ఇవన్నీ మీరే వేసారు అత్తయ్య?
మనీయే
మా బాబాయ్ ఎంత పెద్ద గోరింటా చెట్టు.
కొట్టేశారు. పెద్దగా సెట్ అయిపోతే కొట్టేస్తే మళ్ళీ పోలీస్ అమ్మకి గోరింటాకు అంటే ఇష్టం.
అవునా?
కానీ భలే పడుతుంది. ఇవన్నీ కూరగాయలు ఉంటాయమ్మా. ఇక్కడ చెట్లు
కూరగాయలు ఉండయా? ఇగో చిన్న చిన్న ఇగో బెండ మొక్కలు ఇంకా అలాగే
కొన్ని ఇదైపోయాయి, లేకపోతే కూరగాయలు ఉండే మాకు. వంకాయలు, బెండకాయలు, బీరకాయలు అన్నీ కరెక్ట్గా
అట్టిగల. కిందకు వచ్చేసి అలాగ అత్తయ్యతో కలిసి కాసేపు అయితే ముచ్చట్లు చెప్పుకుంటూ గోరింటాకు అయితే తెంపుకున్నాము. అలాగా నా ప్లేస్ నాకు చాలా బాగా నచ్చింది. గోరింటాకు చెట్టు అయితే చాలా పొడవుగా ఉంది, పైకి ఉంది, చాలా పెద్దది అయింది. ఇటువైపు అంతా కూడా చాలా మొక్కలు ఉన్నాయంట. అప్పుడు ఆ ల్యాండ్ తరపు వాళ్ళు వచ్చి ఆ మొక్కలన్నింటినీ కూడా తీసేశారనేసి అయితే చెప్తున్నారు అత్తయ్య నాతోని.
ఉండే మొక్కలు
ఇటంతా మొక్కలు ఉండే
ఇలా ఎదిగిపోయిండే మొక్కలు, పెద్ద మొక్కలు, పువ్వులకి ఏత ఉండేది కాదు.
జామ మొక్క ఇక్కడ, ఇగో ఇక్కడ కూడా ఇంకా ఉన్నాయి పువ్వులు.
అవి మనకి మన ప్లేస్ అని వదిలేస్తారు, లేకపోతే అవి కూడా పీకిస్తున్నాం కావాలి. నువ్వు అలా అలాగ ఉంది మొక్క, అంట మొక్కల్లాగా అన్ని పువ్వులు, పువ్వులకు మాత్రం
గోరింటాకు వస్తున్నాం. గోరింటాకు ఆకులు కూడా చాలా పెద్దగా ఉన్నాయి.
అంటే మామూలు వస్తుంది కదా, అది చెట్టు ముదిరిపోతే బాగా రాదు, కొమ్మలు కొట్టేస్తే మళ్ళీ మామూలుగా వచ్చేసింది.
ఆ ప్లేస్ వల్ల అలా చేస్తారా?
ఈ జాగోడు
అత్తయ్య మామిడికాయ కోస్తున్నారు వా, మళ్ళీ రెడీగా ఉండి పొట్ట ఫుల్ చేసుకోవడానికి.
ఇంకా మళ్ళీ దొరకలేదే.
మార్నింగ్ ఏమో టిఫిన్, తర్వాత ఏమో ముళ్ళు శనగలు, ఇప్పుడేమో మామిడి పండు, మధ్యాహ్నం అన్నం తినలేము ఇంకా అన్నాన్ని తింటే
ఒకటే మధ్యలో పెట్టుకో.
మధ్యలో
దా చెల్లి దా.
చెల్లి బాగా తింటుంది.
ఉంటుందా?
మామిడికాయ
మనం కూడా తీసుకోవచ్చు. తీయ ఉన్నాయి కదా, చాలా తీయ ఉన్నాయి.
ఇంకా చట్నీ కూడా ఇంకా బాగుంటుంది.
1 hour later.
ఎలాగైపోతుందో
ఈ కొబ్బరికాయ తెలుసా, రెండు కాయలు ఎక్కువనే ఎవరన్నా నాకైతే టప్పు టప్పు కొడతాను నాకైతే.
అమ్మమ్మమ్మమ్మ, అలా అన్నీ
చెక్ చెక్ చెక్. ఆ తర్వాత అది ఇప్పుడు.
అలా అన్నీ కదా కదా.
God is dog is very faithful animal.
చూసి అడిగాను ఏమనలేదు, నెల ఉన్నా సరే.
అలవాటు అయిపోతే అలాగే.
ఇప్పుడు వచ్చారు కదా, తను వచ్చేసి అత్తయ్య వాళ్ళ చిన్న కొడుకు అనమాట. అయితే తను హైదరాబాద్లోని వర్క్ చేస్తున్నాడంట. 1 మంత్ నుంచి ఇంటికి రాలేదంట. 1 మంత్ అయిన తర్వాత ఇంటికి రాగానే ఇంట్లోని వాళ్ళ తమ్ముళ్ళ చూసుకునే బంటిగాడు చాలా ఎక్కువగా ప్రేమను చూపించేస్తున్నాడు. పై పైకి దూకి ఎలాగైనా మనుషుల కన్నా కుక్కలు విశ్వాసం చూపిస్తాయి, ప్రేమ కూడా చూపిస్తాయి కదా, అధికంగా ఉంటుంది వాటి ప్రేమ. లంచ్ టైం అయింది. లంచ్ టైంకి వచ్చేసి అత్తయ్య గారు బెండకాయ ఫ్రై చేశారు. తర్వాత వంకాయ ములంకాడ కలిపి ఒక కర్రీ చేశారు, వైట్ రైస్, తర్వాత చారు పెట్టారు. తర్వాత వచ్చేసి పెరుగు, చల్లచల్లగా పెరుగన్నం తినేవాళ్ళు ఉంటే పెరుగు అనమాట. అప్పడాలు కూడా ఏ పేరు అత్తయ్య గారు చారు పెట్టాను కదా అని చెప్పేసి ఇంకా వీటితోనైతే ఇప్పుడు తినేద్దాం అనేసి అయితే మేమైతే కూర్చున్నాము. ఈవినింగ్ 4 ఆ టైంకి బయలుదేరి బయటికి వెళ్దాం అనేసి అయితే అనుకుంటున్నాం అనమాట. బయటికి ఎక్కడికి వెళ్తాం అనేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి ఇదేనమాట. ఆ లంచ్ అయితే తినేసాం ఇంకా మేము.
అత్తయ్య మీరు చిన్న పిల్లల్లాగే కుక్కకు కూడా గోరు ముద్దలు కలిపి పెడుతున్నారు.
మా పిల్లలకి ఎవరికి ఎట్లేదు, నేను పెడుతున్నాను. నేను ఏం చేస్తాను?
చిన్న కొడుకు
చిన్నోడు.
బంటి, మీ అమ్మ చాలా మంచిది బంటి. గోరు ముద్దలు తింటున్నావు నువ్వు పెద్దది పోయినా. చారైనా తినేస్తుంది అత్తయ్య.
ఏం ఉప్పే. అటువైపు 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 వెళ్ళు. అలాగే వెళ్ళు, అలాగే వెళ్ళు.
మరి నోరు మళ్ళీ అది మనిషిలాగా ఆ పైకి ఆన్ పెడుతుంది.
అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి.
అది అలా పెడితే తింటదే, లేకపోతే తింది అసలు.
ఇంకా తింది, అస్సలు తింది, అలాగే ఉండిపోద్ది. మనం అన్నం కలిపెట్టేసాం అనుకో తినదు.
తినడం రాదేమో, ఫస్ట్ నుంచి అలాగ అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది మరి. మా మధు అలవాటు చేసాడు దాని మీద ప్రేమకి.
ఆహా, మరిది గారా?
ఇంకా అప్పటి నుంచి ఇంకా గోరుముద్దలే
గోరుముద్దలే.
ఫుల్.
కుక్కకు కూడా గోరుముద్దలు ఇప్పుడు. ఏ బంటి, మీ అమ్మతో బూ తినేసావా గోరుముద్దలు?
మనం ఏదంతా మా ఇంట్లో ఏ ఉన్నది అవును అంతా మనం వదిలేసి వెళ్ళిపోయి ఎంత బాధపడతారో తెలుసా, భలే బాధేస్తుంది మనల్ని.
కానీ కుక్కలు కూడా నోరు రావుగా అత్తయ్య కదా, మనుషుల్లానే.
అందుకే అప్పుడప్పుడు చాలా బాధేస్తుంది నాకు.
దీన్ని ఇక్కడ వదిలేసరే ఫంక్షన్ టైంలోని.
అంటే మా ఆయన ఉదయం వచ్చారు, ఆ నైట్ ఫంక్షన్ చూసి మళ్ళీ ఆ నైట్ మళ్ళీ ఉదయాన్నే బయలుదేరి వచ్చారు. అంటే అప్పుడు ఏం పెడస్తాం తినుకుంటాడు, కాకపోతే ఒక్కడే ఉంటాడు మరి తప్పదు మరి.
అవును.
ఇక కారు ఉండి కనుక పట్టుకెళ్ళిపోతాం.
ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంతవరకే అనమాట. మేము ఈవినింగ్ చేసి మమ్మల్ని అయితే ఎక్కడికో బయటికి తీసుకెళ్తున్నారంట. అంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటికి వెళ్తున్నారంట. వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా తీసుకెళ్తున్నారు. వాళ్ళు ఎక్కడ తీసుకెళ్తున్నారు ఏంటో అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పటి వరకు నా వీడియోని ఎవరైతే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసారో వాళ్ళందరికీ thank you so much అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అందరికంటే ముందు మీరే చూసేయచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ golden Deepti. Bye friends.